స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ కార్మికులు సమ్మె డిమాండ్స్ పరిష్కరించాలని విశాఖ జిల్లా కలెక్టర్ను కలిసిన వామపక్ష పార్టీల నాయకులు.
స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలపై ఈరోజు సిపిఎం, సిపిఐ, ప్రజాపోరు, ఎస్యూసిఐ తదితర వామపక్ష పార్టీల జిల్లా నాయకత్వం విశాఖ జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరిగింది, వినతిపత్రం ఇవ్వడం జరిగింది. కేంద్ర ప్రభుత్వ ఆదేశాలతో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ యాజమాన్యం ఇప్పటికే మూడు వేల మంది కాంట్రాక్ట్ కార్మికుల్ని తొలగించింది. మరో రెండు వేల ఆరు వందల మందిని తొలగించడం కోసం రంగం సిద్ధం చేస్తా ఉంది. ఈ దుర్మార్గం, ఇది అన్యాయం. దశాబ్దాల తరబడి కీలక పాత్ర పోషిస్తున్న మమ్మల్ని తొలగిస్తే మా కుటుంబాలు ఏం కావాలి, మా జీవితాలు ఏం కావాలని చెప్పని కాంట్రాక్ట్ కార్మికులు అనేక రూపాయలు ఆందోళన చేశారు. ప్రభుత్వాలకి, ప్రజాప్రతినిధులకి మొరపెట్టుకున్నారు. అయినా సరే ఫలితం లేకపోయింది. గత్యంతరం లేక కాంట్రాక్ట్ కార్మికులు గత ఇరవై తేదీ నుంచి సమ్మెకి దిగారు. కార్మికులు ప్రశాంతంగా సమ్మె చేస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం స్థానిక పోలీసులు ఉపయోగించి వాళ్ళు నిర్బంధం ప్రయోగిస్తా ఉంది, అరెస్టులు చేస్తా ఉంది, కార్మికులు బెదిరిస్తా ఉన్నారు, కేసులు పెడతా ఉన్నారు. కాబట్టి నిర్బంధం ద్వారా కార్మికుల తాలూకా స్వేచ్ఛను కూడా హరించేదానికోసం ఈరోజు పోలీసులు, స్థానిక పోలీసులు పూనుకుంటున్నారు. కాబట్టి జిల్లా కలెక్టర్ గారు మీరు వెంటనే జోక్యం చేసుకుని పోలీసు నిర్బంధాన్ని ఆపించాలని చెప్పని, అక్రమంగా తొలగించిన కార్మికుల్ని విధుల్లో తీసుకునే విధంగాను, భవిష్యత్తు ఎవరిని విధుల్ని తొలగించకుండా చర్యలు చేపట్టే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పని జిల్లా కలెక్టర్ గారికి వినతిపత్రంలో కోరడం జరిగింది. ఆయన సానుకూలంగా స్పందించారు. ప్రభుత్వంతో, అధికారులతో మాట్లాడి, సిపి గారితో మాట్లాడి నిర్బంధం ఆపేదాని కోసం నేను కృషి చేస్తానని చెప్పన్నారు. అలాగే సమస్య పరిష్కరించే విధంగా చర్యలు చేపడతామని చెప్పని హామీ ఇవ్వడం జరిగింది.